అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది doctor కేవీఆర్ రెడ్డి గారు, గొల్లారెడ్డి గారు. 2014 నేను గెలిచిన వెంటనే సన్మానం చేశానని గురెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రోజు doctor గారు సమక్షంలో ఆ రోజు ఇక్కడ సన్మానం కంటి doctor గారి బిల్డింగ్లో జరిగింది. మరి ఈరోజు వారి మనవడు నవీన్ గారి సమక్షంలో ఈరోజు సన్మానం చేసుకుంటా ఉన్నాం. గొల్లారెడ్డి గారు లేని లోటు ఈ ప్రాంతానికి తీరని లోటు. ఈరోజు నాకు మొదటి నుంచి, నా చిన్నతనం నుంచి కూడా నాకు ఒక మార్గదర్శకత్వం వహించి ఒక తండ్రి మాదిరిగానే ఒక బాధ్యత తీసుకొని అన్ని విషయాల్లోనే నాకు మార్గదర్శకత్వం వహించి నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి doctor కేవీఆర్ రెడ్డి గారు. అదేవిధంగా doctor రామారెడ్డి గారు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. మరి వారితో ఏ విధంగా అయితే మా నాన్నగారికి సాన్నిహిత్యం ఉందో, ఇవాళ doctor జానకి రామారెడ్డి గారితో కూడా మాకు ఆ విధమైన సాన్నిహిత్యం ఉండడం, అదేవిధంగా మరొక పక్క నవీన్ గారితో, కేవీఆర్ రెడ్డి గారితో ఏ విధంగా సాన్నిహిత్యం ఉంది ఆ కుటుంబంతో, ఈ కుటుంబంలో అందరితో సాన్నిహిత్యం, గొల్లారెడ్డి గారి కుటుంబం అంతా మా కుటుంబానికి ఎప్పుడూ సన్నిహితంగా ఉంటుంది. అదేవిధంగా మరొక పక్క గోపాలకృష్ణ గారు, పద్మ గారు, మరి చిన్నగారి దగ్గర నుంచి మా నాన్నగారికి ఉన్న సాన్నిహిత్యం, మరో పక్క సూర్యప్రకాష్ రెడ్డి గారు, కన్యాకుమారి గారు, అందరూ కూడా కుటుంబంతో సాన్నిహిత్యం ఉండడం ఒక విధంగా ఐఎంఏ అనపర్తే కాకుండా వీరెడ్డి గారు లాంటి పెద్దలు కూడా ఎప్పటికప్పుడు సహకారం అందించి మమ్మల్ని మంచి మార్గదర్శకంగా వహించి ముందుకు నడిపించడం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మరి doctor గారు గొల్లారెడ్డి గారు మార్గదర్శకత్వం వల్ల అయితే నేను మొదట్లో వైద్య వృత్తి పట్ల ఆసక్తి చూపించడం, అనుకోని పరిస్థితుల్లో మరలా ఇంజనీరింగ్ చదవడం, అయినప్పటికీ కూడా నాకు పుస్తక పఠనం అనేది నేర్పింది కూడా గొల్లారెడ్డి గారు. ఆ తర్వాత మరి నాకు ప్రమాదం జరగడం, doctor జేవిఎస్ విద్యాసాగర్ గారితో ఆ పరిచయం ఏర్పడడం, వారి వల్ల కూడా ఆ జిజ్ఞాస మరింత పెరగడం, ఈ విధంగా దాదాపుగా ప్రతి సందర్భంలోని కూడా ఈ వైద్యులు వల్లనే నాకు ఒక మంచి ఆలోచన విధానం, మంచి మార్గదర్శకత్వం లభించడం జరిగింది. మరి అదేవిధంగా రెండు విషయాల్లోనూ కూడా గొల్లారెడ్డి గారు చాలా డీటెయిల్డ్గా చర్చించడం జరిగేది. అటు రాజకీయం అవనివ్వండి, ఇతర విషయాలు అవనివ్వండి, వైద్య విషయాలు అవనివ్వండి, ప్రతి విషయంలోని ఆయన ఆలోచన విధానంతోనే నాలో ఒక ఆలోచన విధానం రావడం, అది ఒక మంచి పరిణామాలకి దారి తీయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. అటువంటిది ఇవాళ ఈ వైద్యుల మధ్యన ఉండి సత్కారం అందుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తూ, మరి ఈ ప్రాంతంలో విద్యా వైద్యం ప్రోత్సహించాలని మా తండ్రి గారు చాలా సంకల్పించడం, ఆ రోజు ప్రభుత్వ సెక్టార్లో అనేక ఆసుపత్రులు, ముఖ్యంగా పిహెచ్సిలు ఏర్పాటు చేయడంలో, ఇక్కడ అనపర్తిలో ఉన్న పిహెచ్సిని 30 బెడెడ్గా చేయడంలో ఆయన కృషి చేయడం జరిగింది. ఆ తదుపరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో 30 గ్రామాలు ఉంటే 22 గ్రామాల్లో హై స్కూల్స్ ఏర్పాటు చేసిన ఘనత కూడా మూలారెడ్డి గారు. తాను చదువుకోకపోయినా చదువును ప్రోత్సహించాలి, గ్రామ గ్రామాన హై స్కూల్స్ ఉంటే బాలికలు బయటికి వెళ్ళకూడదు, ఆ గ్రామంలో ఉండి చదువుకోవాలి. బాలికా విద్య ప్రోత్సహించినప్పుడు ఒక కుటుంబంలో స్త్రీ విద్యావంతురాలైతే ఆ కుటుంబం అంతా విద్యావంతురాలైతే అని బలంగా నమ్మేవారే. ఆ విధంగా ఆ రోజుల్లో ఆయన ప్రోత్సహించడం జరిగేది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఐఎంఏ సభ్యులు, ముఖ్యంగా కంటి doctor గారు, రాము doctor గారు, మూలారెడ్డి గారు, అనపర్తి గ్రామ అభివృద్ధి కోసం వీళ్ళు ముగ్గురు చాలా తీవ్రంగా కృషి చేసేవారు. ఈ ఊర్లో తహసీల్దార్ ఆఫీసు, మండల పరిషత్ ఆఫీసులు వచ్చినాయి అన్న, ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో ఏర్పాటు చేయబడ్డాయన్న, లేకపోతే ఇతర కార్యక్రమాల్లో అందరినీ సమన్వయపరచడానికి గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల్ని సమన్వయం చేసి ఎక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడంలో అయినా మరి doctor గారు, పెన్ doctor గారు కానీ, రాము doctor గారు కానీ, మూలారెడ్డి గారితో వీళ్ళు ముగ్గురు సమన్వయపరచుకొని అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయడం కూడా జరిగింది. ఆ విధంగా మరి doctor గారితో మా తండ్రి గారికి ఏ విధమైన సత్సంబంధాలు ఉన్నాయో ఈయన పట్ల ఒక పెద్దరికం, ఒక గౌరవభావంతో కూడా అదే విధంగా మేము కూడా వారు కూడా ప్రతి సందర్భంలోని ఆశీస్సులు అందిస్తూ అభిమానం చూపుతూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఎందుకంటే ఈ అనపర్తి గ్రామం ఒకప్పుడు అనపోతారెడ్డి రాజమహేంద్రవరాన్ని పరిపాలించే సమయంలో కూడా సుభిక్షమైన ప్రాంతం ఇది. ఆ తర్వాత అనపర్తికి కొంత చెడ్డ పేరు రావడం జరిగింది. అనపర్తి అంటే కొన్ని అసాంఘిక కార్యకలాపాలకి కేంద్రంగా మారిందనే అపప్రద వచ్చిన తరువాత మరలా doctor గారు కంటి ఆసుపత్రి స్థాపించిన తర్వాత అనపర్తి కీర్తి ప్రతిష్టలు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతా వ్యాపించింది. దానికి ప్రధానమైన కారకులు doctor సత్యనారాయణ రెడ్డి గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా అనపర్తి కీర్తి ప్రతిష్టల్ని రాష్ట్ర చరిత్రలో మరి ఇనుమడింపజేసిన వ్యక్తి doctor గారు.
ఆ విధంగా వారు మనందరం వారికి కృతజ్ఞతలై ఉండాల్సిన బాధ్యత ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. జరుగుతున్న పరిస్థితుల్లో అనేక రకాలైన వ్యాధులు, వాటికి పరిష్కారం దొరకని పరిస్థితుల్లో కూడా ఇవాళ ఉంది. ముఖ్యంగా కొన్ని వ్యాధులు, ప్రధానంగా క్యాన్సర్ మహమ్మారి ఈ మధ్యకాలంలో తీసుకుంటే గత 4-5 సంవత్సరాలుగా చాలా తీవ్రతరం అవుతా ఉంది. అందుకోసం ఇవాళ ప్రభుత్వం కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు కూడా క్యాన్సర్ డయాగ్నోసిస్ మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడతా ఉంది. క్యాన్సర్ని ఇనీషియల్ స్టేజ్లో డయాగ్నోసిస్ చేయడం ద్వారా కొంతవరకు నివారించగలుగుతాం అనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం వెళ్తూ ఉంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా పెట్టాలనే ఒక ఆలోచనతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మనం ఇటీవల కాలంలో, మరి నేను 2014-19 మధ్య కాలంలో ఎమ్మెల్యేగా ఉండగా ఇక్కడ 30 బెడెడ్ హాస్పిటల్కి పర్మనెంట్గా భవనాలు నిర్మాణం చేయడం జరిగింది. ఆ తదుపరి 100 పడకల ఆసుపత్రి మంజూరు కావడం, మరి ఇప్పుడు కూడా దాని భవన నిర్మాణాలు మొదలు కావడం జరిగింది. ఇక్కడ కూడా అన్ని విధాల పరీక్షలు తీసుకురావాలనే ఒక సత్సంకల్పంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. కొన్ని ప్రధానమైనవి ఇవాళ ఇక్కడ ప్రైవేటు డయాగ్నోస్టిక్ సెంటర్లు పెట్టిన వైబిలిటీ ఉన్న పరిస్థితి అనపర్తి లాంటి ప్రాంతంలో. అందువల్ల అటువంటి డయాగ్నోసిస్ అన్నీ కూడా ఈ 100 పడకల ఆసుపత్రిలో ఏర్పాటు చేసి, అదేవిధంగా మరి మిత్రులు కృష్ణారెడ్డి గారు మొన్న ఒక సలహా ఇచ్చారు, బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది. ఆ విధంగా ఇక్కడ అన్ని ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేసే విధంగా ఇవాళ నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా అవన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఆ ఫెసిలిటీస్ అన్నీ ఇటు ప్రైవేట్ ఆసుపత్రులు అటు ప్రభుత్వ ఆసుపత్రులు వినియోగించుకునే విధంగా దానికి తగిన విధంగా చేసుకొని ఇక్కడ అనపర్తిని ఒక మంచి మెడికల్ హబ్గా తీర్చిదిద్దడంలో మీ అందరి సహకారం ఇవ్వమని కూడా మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఒక దురదృష్టకరమైన విషయం మనం మాట్లాడుకోవాల్సి వస్తే మీ అందరికీ ఒకంత ఇబ్బంది కలిగించిన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారంగా ఇది మన ప్రాంతానికి యూట్రస్ రిమూవల్ అది ఒక అత్యధికంగా జరిగిన ప్రాంతంగా మనకు అనపర్తి, మండపేట ప్రాంతాలు రికార్డ్ అయి ఉన్నాయి. వాళ్ళు 15% దాటకూడదు అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నా, ముఖ్యంగా అనపర్తి, రామవరం పిహెచ్సిల పరిధి 61-62% ఉండడం అది స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ ఉన్నారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్. అది తగ్గించాలి అనేది కూడా వారు ఒక ప్రోగ్రామ్ యాక్చువల్గా 2014-19 మధ్యన తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఇక్కడ నేను గొల్లమాడలో రూరల్ హెల్త్ సెంటరు పర్మనెంట్గా బిల్డింగ్స్ కట్టి అక్కడ డాక్టర్స్ని ప్రొవైడ్ చేసి రంగరాయ మెడికల్ కాలేజ్కి అటాచ్డ్గా ఉన్న రూరల్ హెల్త్ సెంటర్ని అభివృద్ధి చేసినప్పుడు దాని కేంద్రంగా ఆ కార్యక్రమం టేకప్ చేయాలని ఆ రోజు సంకల్పించాం. కానీ అది అట్లా అట్లాగా పోవడం, ఈ హిస్టరెక్టమీని తగ్గించే దిశగా మరలా ఈ రోజు కూడా ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రోగ్రామ్ టేకప్ చేస్తూ ఉంది. ముఖ్యంగా వైద్యులందరినీ కోరుకునేది ఒక పబ్లిక్లో ఒక మైండ్ సెట్ ఉంది. ఆ మైండ్ సెట్ను పోగొట్టడంలో మీ అందరూ కూడా కృషి చేయాలనేది మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి సాధారణంగా ఇవాళ ఈ ఇంటర్నెట్లు వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత, యూట్యూబ్లు వచ్చిన తర్వాత పేషెంట్సే మీకు డయాగ్నోసిస్ అండ్ మెడికేషన్ చెప్పుకునే పరిస్థితికి వచ్చేసింది. మిమ్మల్ని కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ చేసి మిమ్మల్ని ఇరిటేట్ చేసే పరిస్థితికి పేషెంట్స్ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఒకంత సమయం కేటాయించి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలి. దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా చాలా తీవ్రతరంగా మరి WHO గుర్తిస్తూ ఉంది. అటువంటి వాటిలో ఇక్కడ ఈ ప్రోగ్రాం టేకప్ చేయడానికి నేను ఇప్పటికే హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడడం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ తీసుకుని ఆ కార్యక్రమాన్ని అనపర్తి నుంచి స్టార్ట్ చేద్దామనే ఆలోచనతో ఉన్నాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు కోరుతా ఉన్నాను. మీ అందరూ సహాయ సహకారాలు అందించి మన ప్రాంతాన్ని ఇటువంటి కార్యక్రమాలు ఇప్పటికే మరి GSL medical college, dental college ఆధ్వర్యంలో మన అనపర్తి మండలాన్ని వాళ్ళు కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో డెంటల్ కాలేజీ ఒక ఒప్పందం చేసుకున్నారు. అందరికీ ఓరల్ హెల్త్ ఇవ్వాలనే డైరెక్షన్లో వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తూ దాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద అనపర్తి మండలాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఒక 1 వీక్లో ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి వాళ్ళు ఒక 1 మంత్ పాటు ఇక్కడ door to door survey conduct చేసి పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి ఒక 3 days 4 days ఒక క్యాంప్ రన్ చేసి అందరికీ ఇంప్లాంట్స్ అవసరమైన వాళ్ళకి ఇంప్లాంట్స్, లేకపోతే ట్రీట్మెంట్ అవసరమైన వాళ్ళకి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అన్నీ చేసి దాదాపుగా ఈ మండలంలో ఈ ఓరల్ హెల్త్ కోసం GSL medical college world health organisation ఒక 1 crore ఖర్చు పెట్టడానికి వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. దానికి మా సైడ్ నుంచి ఉన్న కంప్లీట్ సపోర్ట్ ఇస్తామని వారికి హామీ ఇవ్వడం, ఆ దిశగా నెక్స్ట్ వీక్లో ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే దిశగా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఈ విధంగా బసవతారకం ట్రస్ట్ నుంచి కూడా సపోర్ట్ ఇక్కడికి తీసుకుని ఈ క్యాన్సర్ డిటెక్షను, ఐడెంటిఫికేషను, డయాగ్నోసిస్ ఇవన్నీ చేసి అక్కడ కూడా మన పబ్లిక్కి అన్ని విధాలుగా సపోర్ట్ ఇవ్వాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇటువంటి కార్యక్రమాలకి ఇక్కడ ఐఎంఏ తరఫున సంపూర్ణమైన సహాయ సహకారాలు అందివ్వమని కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని సత్కరిస్తూ గౌరవిస్తున్న వైద్య బృందానికి, ఐఎంఏ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you and all.
వారు చెప్పినట్టుగా 2014లో సార్కి మేము సన్మానం చేసినప్పుడు doctor కేవీఆర్ రెడ్డి గారు, అంటే గొల్లారెడ్డి గారు, అప్పటికే ఆయన ఇక బయట ఎటువంటి ఫంక్షన్స్కి ఆయన వెళ్ళటం ఆఫ్ చేశారు. అయితే సార్కి సన్మానం అనేటప్పటికీ ఆయన ప్రత్యేకంగా కంటి హాస్పిటల్కి వచ్చి అప్పుడు ఆ సార్ యొక్క ఆ సన్మాన కార్యక్రమంలో వారు అప్పట్లో పాల్గొనడం జరిగింది. సో అది వారి మీద ఉన్నటువంటి అభిమానంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత శాసనసభ్యులు వారు మరొక విషయం ప్రస్తావించారు, హిస్టరెక్టమీల గురించి. మాకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి వారం మాకు రివ్యూ జరుగుతుంటుంది, స్టేట్ రివ్యూ. దాంట్లో normal deliveries versus caesarean deliveries అని ఒక స్లైడ్ వేసి ఏ జిల్లాలో ఎక్కువ సిజేరియన్స్ జరుగుతున్నాయి అన్న దాని మీద ప్రతి వారం మాకు రివ్యూ చేస్తుంటారు. ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో మోర్ దాన్ 50% సిజేరియన్ సెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి వారు ప్రతి వారం కూడా మమ్మల్ని ఆ సిజేరియన్ రేటు తగ్గించాలని వారు చెప్పడం, కొన్ని చోట్ల 40% అలా ఉంటుంది. సో మనం కూడా అది తక్కువ స్థాయిలో, అంటే నార్మల్ డెలివరీస్ ఎక్కువ ప్రోత్సహించి సిజేరియన్స్ తగ్గించాలనే ప్రభుత్వం ఒక ఉద్దేశం. అలాగే ఈ హిస్టరెక్టమీ గురించి చెప్పారు. సో చాలామంది ఒక 20 సంవత్సరాలు దాటిన వెంటనే, ఒక 2 డెలివరీస్ అయిపోయిన వెంటనే సిజేరియన్ హిస్టరెక్టమీ చేసుకోవడం చాలా కామన్ చాలా చోట్ల. సార్ గుర్తు చేసినట్టుగా అంటే ఈ హిస్టరెక్టమీస్ ఎక్కువ జరిగేది మన ప్రాంతం. అయితే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లోనే, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ జరుగుతున్న ఉద్దేశంలో మా క్లాస్మేట్ doctor కామేశ్వరి అని ఒక గైనకాలజిస్టు, ఆవిడ హైదరాబాద్లో ఉండి ఈ హిస్టరెక్టమీస్ ఎక్కువ జరగకుండా అలా చేయడం వల్ల ఏంటి మనకి ఇబ్బంది అన్న దాని గురించి రీసెర్చ్ చేసి ఆ అమ్మాయి, అంటే మా క్లాస్మేట్ తను doctor, ఇప్పటికీ కూడా హైదరాబాద్లో ఆ అమ్మాయి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని టేకప్ చేసి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి చాలా కృషి చేస్తుంది. అట్లాగా మన శాసనసభ్యుల వారు కూడా మన నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా చేయడం ఈ సందర్భంగా వారికి వైద్యం మీద ఉన్నటువంటి శ్రద్ధను తెలియజేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. ఇంకా మన డాక్టర్స్ ఎవరైనా సరే
జాతవేదో
శాసనసభ్యుల వారి కుమారుడు శ్రీ మనోజ్ గారిని, అలాగే వారి కుమార్తె doctor సనాతని గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం శ్రీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వభూవాం.
అస్తినాథ ప్రబోధిని శ్రియంజే దేవీముపాస్మే శ్రీమా దేవీ జుష్టాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాంజలందే దృష్టాం శ్రీం మాతరం. ఓం గంధద్వారాంధరాం దృశ్యాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామియోపప్పేసిం మనసకామభాభూతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ సహితామిస కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమాం శ్రియం వాసమే కులే మాతరం పద్మాని ఆపసుసిద్ధాని చిక్లీ త్రిజమే దేవి మాతరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తు సతమానమోస్తాయుష్యే వేంద్రి ప్రతిష్టతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్యాతే సర్వసజితే సర్వమేవాతేనాప్నోతి సర్వం దేవి. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యాజత్రాః త్రైరంగే సుష్టువాంసంతనోతి స్వస్తి నః పూషా స్వస్తి నస్తారిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. నమో నమో భారం దేవోభ్యో దీర్ఘాయు హరి ఓం. యువపుత్రాయ సర్వత్ర.
మన కంటి doctor గారి చేత సన్మానం జరిగింది. అలాగే బిక్కిన గోపాలకృష్ణ గారి చేత. తర్వాత గౌరవ శాసనసభ్యుల గారి దంపతులకు నూతన వస్త్ర బహూకరణ. doctor ఏఎస్ఎన్ మూర్తి గారి చేత మెమెంటో బహూకరణ.
తర్వాత doctor తర్వాత ప్రముఖ మత్తు వైద్య నిపుణులు doctor కార్తీక్, doctor తేజస్విని గారిని వచ్చి గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా తర్వాత.
అలాగే కార్యక్రమ నిర్వహణకు మనకి ఈ కళ్యాణ మండపాన్ని ఇచ్చి, అలాగే ఈ కార్యక్రమానికి చాలా చక్కగా సహకరించిన
అలాగే అలాగే. ఏమీ లేదంటండి రేపు అయితేనే. హలో, సరే, ఏమీ లేదంటున్నాను రేపు అయితేనే. ఓన్లీ వెహికల్ వరకు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇందాకైతే ఆల్రెడీ రాజుగారు ఫోన్ చేస్తే వెహికల్ వరకు ఇస్తానని చెప్పేసి అన్నారు. అవి అయితే ఏమి లేవన్నారు. సరే
Okay, thank you sir. Ramu గారు, తిరుమల రెడ్డి గారు.
పులిహోరలు అలాగే ఉంటాయి మరి అండి, పులిహోరలు ఎలాగ ఉంటాయి కదా.